Hello guys, welcome back to my channel. అయితే ఇవాళ కృష్ణాష్టమి కదా, సో కృష్ణాష్టమి అనేసి ఎర్లీ మార్నింగే లేసాను. ఎర్లీ మార్నింగే లేసేసరికి చాలా వర్షం కొట్టుండే. ఆ వర్షంలోనే అన్ని పనులు చేసేసుకున్నాను. గడప దగ్గర శ్రీకృష్ణుని పాదాలు అయితే ముగ్గుగా వేస్తున్నాను. ఇంకా ముగ్గులు, వాషింగ్, క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత మంచిగా ఫ్రెష్ అయితే అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి డ్రెస్అప్ అయిపోయాను. ఇంకా తర్వాత ఇక కన్నయ్యకి చాలా ఇష్టమైన తులసి దళమాలని అల్లుదామనైతే తులసి దళాలని అన్నీ తెంపుకొచ్చాను, కోసుకొచ్చాను. మా ఇంటి వెనకాల చేనులో తులసి చెట్లు చాలా ఉంటే తెంపుకొచ్చాను. తెంపుకొచ్చి అయితే ఇంకా వాటిని అయితే అల్లడం స్టార్ట్ చేశాను తులసి దళాలని. మాల అల్లడం అయిపోయిన తర్వాత చిట్టి కన్నయ్య కోసం చిట్టి ఉయ్యాలను అయితే తయారు చేశాను నేను. ఇంకా నేనైతే ఇప్పుడు శ్రీకృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసాన్ని అయితే తయారు చేస్తున్నాను నైవేద్యంగా పెట్టడానికి అయితే. తర్వాత ఇంట్లో ఉన్న మీగడతోనైతే నైవేద్యంగా పెట్టడానికి కృష్ణుడికి వెన్నను కూడా తయారు చేశాను నేను. సో తయారు చేసి చిన్న కుండ పైన ఇలా సిల్వర్ది పెట్టేసి దానిలో నైవేద్యం కోసం అయితే వెన్ననైతే అరేంజ్ చేస్తున్నాను. నేనైతే ఇంకా పూజ గదిలో పీటని ఇలా అలంకరించుకున్నాను. వెనక బ్యాక్గ్రౌండ్ అయితే ఆకులతో అలా అలంకరించుకున్నాను. అలంకరించుకొని ఇంకా పూజకు కావాల్సినవన్నీ ఇంకా అరేంజ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ పీట మీద అయితే నా దగ్గర ఉన్న కృష్ణుడి బొమ్మనైతే పెట్టాను. తయారు చేసి పెట్టుకున్న వెన్న పాట్ కూడా కృష్ణుడి ముందు పెడుతున్నాను. ఇక్కడ కింద కూడా రెండు పీటలు ఉన్నాయన్నమాట. ఈ దీపాలని ఎక్కడ పెట్టాలనేది చాలా కన్ఫ్యూజన్లో ఉన్నమాట. పైన పెట్టాలా, కింద పెట్టాలా, సైడ్కి పెట్టాలా అనేది అర్థం కాక తీసి చూసి మళ్ళీ కింద పెట్టేసి మళ్ళీ ఎక్కడో దగ్గర పెడదాంలే అనేసి లాస్ట్కి అనుకున్నాను. తర్వాత 2 పాట్స్ తీసుకొని అలా మట్టి నింపి నేను చేసుకున్న ఉయ్యాలనైతే అందులో అరేంజ్ చేసేస్తున్నాను అన్నమాట. అయితే మీన్స్ ఉయ్యాల ఇలా ఊగడానికి ఇలా ఆకుల మధ్య కృష్ణుడు భలే ముద్దుగా కనిపిస్తున్నాడు కదా. సో తర్వాత నేను మళ్ళీ ఏంది బనానా లీవ్స్ లాగా నేను కొన్ని ఇలా లీవ్స్ని అరేంజ్ చేశాను అన్నమాట. ఒక పాట్లో ఇట్లా మట్టి నింపి అలా బనానా లీవ్స్ లాగా అక్కడ పెడుతున్నాను, బనానా ట్రీస్ లాగా. సో అలా నీట్గా పాట్ నిండా మట్టి నింపి ఇటో వైపు అటో వైపు రెండు పాట్స్ని అయితే పెట్టాను నేను. ఇంకా నేను అల్లుకున్న తులసి దళ మాల ఉంటుంది కదా, సో ఆ తులసి దళాల మాలని కూడా శ్రీకృష్ణునికి అర్పిస్తున్నాను. ఇప్పుడు తులసి మాలతో పాటు మందార మాలను కూడా వేస్తున్నాను చిన్ని కృష్ణుడికి. ఇంకా అన్నీ అరేంజ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. అయితే కృష్ణాష్టమి రోజు క్లాత్స్ ఎలా ఉండాలి అంటే ఎల్లోయిష్లో అలా ఉండాలి అనేసి నేను ఎల్లో బ్లౌజ్ ఇంకా పింక్ శారీతో పేరప్ చేశాను. పూజ కోసం అయితే గంగాళాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. గంగాళంలో పువ్వులు, కుంకుమ, పసుపు, అక్షింతలు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ నేను మా అత్త ఇద్దరం కలిసి అయితే ఇక్కడ దీపారాధన చేస్తున్నాం అన్నమాట. సో ఇక్కడ ఉన్న చెమ్మలన్నిటికీ దీపాలు అయితే వెలిగిస్తున్నాము. తరువాత చిన్ని కృష్ణుని చిట్టి చిట్టి పాదాలైతే బియ్యం పిండి ఇంకా పసుపు కలిపిన పిండితో అయితే చిట్టి చిట్టి పాదాలని వేసేస్తున్నాను. వేస్తూ కుంకుమ పసుపు పెట్టి ఒక ఫ్లవర్ని అయితే పెడుతున్నాను పాదాల దగ్గర. ఇంకా పూజనైతే స్టార్ట్ చేశాను. సో శ్రీకృష్ణుడికి సంబంధించిన కొన్ని శ్లోకాలు అలాగే నాకు తెలిసిన కొన్ని శతనామావళిని అయితే చదువుకున్నాను కృష్ణాష్టమి రోజు. హే కృష్ణ కరుణాస్తిదో దీనలబ్ధో జగత్పతి గోపేశ గోపికాంత రాధకాంత. శ్రీకృష్ణ పూజలో గురు పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. కృష్ణుడిని మీ పరమ గురువుగా ఊహించుకొని గురు బ్రహ్మ మంత్రాన్ని జపిస్తూ ఆయనను ప్రార్థించండి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పాద్యం శ్రీకృష్ణుడి మీద 2 చుక్కల నీళ్లు చల్లి ఓం ఏతవస్య మహిమాదో జయశ్చ పురుషః పాదోదస్య విషభూతిని త్రిపాదస్యామృతం దితి పాద్యం సమర్పయామి. ఆర్ఘ్యం, నీరు, కుంకుమ, పసుపు, అక్షంతలు. తమప్రతే సిద్ధం తోయం గంధపుష్పఫలాన్వితం నాహిరణ్యం దాదమర్ధ్యం గృహాన పరమేశ్వర. సో కృష్ణుడికి అభిషేకం అన్నీ అయిపోయిన తర్వాత వాటర్లో నీట్గా కడిగి మనం చేసి పెట్టుకున్న ఉయ్యాల పైన అయితే పెట్టాలి. తర్వాత కొంచెం ఉయ్యాలను అయితే ఊపేసి వదిలేయాలి. ఇంకా తర్వాత మంగళహారతిని అయితే ఇవ్వాలి దేవుడికి. సో మంగళహారతిని అయితే ఇస్తున్నాం మేము ఇక్కడ. బృందావనములో అందాల దేవుడు మందలోని గోవులు కాచే మార్మోహనాంగుడు మా పాండురంగుడు పెదవులలో మురళీగానము వినిపించినాడు, వినిపించినాడు. లడ్డు ఏం చేస్తున్నావు? ప్రసాదం కావాలా? లడ్డు ఈగర్లీ వెయిటింగ్ ఫర్ ప్రసాదం. హారతి ఇవ్వడం అయిపోయిన తర్వాత ఇక్కడైతే అందరం కలిసి ప్రసాదాలు తింటున్నామన్నమాట.
చింటూ
రోజు పెడితే ఇంకెళ్తారు కదా, రోజు పెడితే ఇంకెళ్తారు కదా ఇక లడ్డు కాదు కదా లడ్డు.
ఎరా మెత్తున్నావా? ఏమో.
పల్లె మీద తెచ్చుకున్నారు పోయి.
పల్లెం తెచ్చుకున్నారంటే.
రాములమ్మ.
అలా ఫన్నీగా మా లడ్డు బాబు మీద జోకులు వేసుకుంటూ నా పూజనైతే ముగించేశాను. అంతే ఈ వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.